ఇప్పుడు ఈ రొమ్ములో గడ్డలు వచ్చిన వల్ల ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, ఈ రొమ్ములో గడ్డలు సాధారణంగా పెయిన్లెస్ గా ఉంటాయి. అంటే అది ఏమి పెయిన్ ని కాజ్ చేయదు, చాలా రోజుల వరకు సైలెంట్ గానే స్లోగానే పెరుగుతూ ఉంటాయి. దాంతో పాటు మనం టచ్ చేసినప్పుడు ఆ రొమ్ములో గడ్డలు చాలా స్మూత్ గా కనిపిస్తాయి. మనం చేతితో ఫింగర్ ప్యాడ్స్ ని యూజ్ చేసి ఇలా టచ్ చేసినప్పుడు ఆ ఫింగర్ టిప్స్ కి చాలా స్మూత్ గా ఇంకా రబ్బరీగా సాఫ్ట్ గా కూడా ఉంటుంది అనమాట. మనం ఇలా టచ్ చేసినప్పుడు చేయి లోపలికి వెళ్తూ ఇంకా అది కదులుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇది ఫర్మ్ గా రబ్బరీగా ఉంటుంది, ఫ్రీలీ మూవబుల్ గా ఉంటుంది అనమాట. ఇది ఇలా కదలడం వల్ల చాలా మంది దీన్ని ఏమంటారంటే మౌస్ ఇన్ the breast అని అంటూ ఉంటారు. సాధారణంగా ఈ fibroadenoma కండిషన్ లో పెయిన్లెస్ గా కదులుతూ ఉండడం వల్ల నిప్పుల నుంచి ఇలాంటి డిశ్చార్జ్ ని కలిగించదు. ఈ fibroadenoma సాధారణంగా పెయిన్లెస్ గా ఉన్నప్పుడు, బట్ కొన్ని కండిషన్స్ లో మాత్రమే ఇది పెయిన్ గా మారుతుంది. మెయిన్ గా పీరియడ్స్ టైంలో పీరియడ్స్ టైంలో హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుంది, సడన్ గా హార్మోన్స్ పడిపోవడం కానీ సడన్ గా హార్మోన్స్ ఇంక్రీజ్ అవడం వల్ల ఆ పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. పీరియడ్స్ కి టూ డేస్ ముందు లేదంటే పీరియడ్స్ అయిపోయిన టూ త్రీ డేస్ వరకు ఆ పెయిన్ అలాగే ఉంటుంది వాళ్ళకి. చాలా మందికి ఈ బ్రెస్ట్ లో ట్యూమర్స్ అలానే ఉండడం వల్ల వాళ్ళకి అది క్యాన్సర్స్ ఏమో అని భయపడి వాళ్ళు యాంగ్జైటీ అంటే టెన్షన్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది వాళ్ళ ఎమోషనల్ లైఫ్ లో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. మీరు కనుక ఈ రొమ్ములో గడ్డలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే, ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా Fidicus homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ రొమ్ములోని గడ్డకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది.
అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ కూడా అందిస్తుంది. హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాపర్ గా టైం, అదే విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.